హాయ్ అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. కొత్తిమీరతో కొంచెం డిఫరెంట్గా హెల్తీగా ఈ కొత్తిమీర పరాటాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఇలా మనము హెల్తీగా గోధుమ పిండితో ఇలా కొత్తిమీర పరాటా చేసి పెట్టినట్లయితే పిల్లలు ఒకటికి రెండు తినేస్తారండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ పరాటా కోసం ముందుగా మిక్సీ జార్లో ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, అర ఇంచు అల్లం, అదేవిధంగా 2 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసి దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక రెండు పల్సులు ఇచ్చి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసేసుకుందాము. ఇలా 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసేసుకుని దీంట్లో ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఉప్పును వేసేసుకుని చక్కగా ఉప్పు అంతా పిండికి పట్టించేసేయాలి. తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టిన ఈ కొత్తిమీర అల్లం వెల్లుల్లి మిశ్రమాన్ని ఈ పిండిలో వేసేసుకుని తర్వాత మనము ఇక్కడే ఒక గుప్పెడంత కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసేసుకుని తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ ఆయిల్ అదేవిధంగా కొత్తిమీర పిండిలో కలిసిపోయేటట్లు చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ వేసాం కదా, పిండి ముద్ద అనేది ఇలా వచ్చే వరకు మనము కలిపేసుకుని తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ పోసేసుకుని మనము చపాతీ పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అలాగే కొంచెం లూజ్గా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్ డఫ్గా దీన్ని కలిపేసుకోవాలి. ఇలా మనము చేసి పెట్టినట్లయితే పిల్లలు ఒకటికి రెండు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇలా హెల్తీగా అప్పటికప్పుడు మనము ఇలా వాళ్ళకి చేసి పెట్టేయచ్చు. సో చూసారు కదా, ఇలా సెమీ డఫ్గా ప్రిపేర్ చేసుకున్నాక దీనిపై ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఆయిల్ అంతా ఈ పిండి ముద్దకి పట్టించేసి ఇప్పుడు మనము ఈ పిండి ముద్దని కవర్ చేసేద్దాము. కవర్ చేసి ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకుని ఒక అరగంట తర్వాత మనము పరోటాలని ప్రిపేర్ చేసేసుకోవడమే. అరగంట తర్వాత మనకి పిండి అనేది చక్కగా నానింది కదా. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి ఒక చిన్న సైజు ముద్దను తీసేసుకుందాము. మళ్ళీ ఓసారి ఒక నిమిషం పాటు పిండిని చక్కగా ఇలా ఓసారి కలిపేసుకుని ఇలా మనము ఏ సైజులో చేయాలనుకుంటున్నామో పరాటాని ఆ సైజులో ఇలా పిండి ముద్దను తీసేసుకుని చేతిపై ఇలా ఒత్తేసుకుని వీటిని ఉండల్లా చుట్టేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఈ 2 కప్పుల పిండి వరకు ఒక 10 వరకు మనము పరాటాలను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగే మిగతా వాటిని కూడా ఇలా పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకుని ఈ ప్రిపేర్ చేసిన ఈ పిండి ముద్దని కొంచెం పొడి పిండిలో ఇలా అద్దేసి ఇప్పుడు మనము చపాతీలా వీటిని రోల్ అవుట్ చేసేసుకోవాలి. ముందుగా డస్టింగ్ చేసేసుకుని మనం నార్మల్ చపాతీ ఎలా చేస్తామో అదేవిధంగా వీటిని రోల్ అవుట్ చేసేయాలి. లేదా కొంచెం ఆయిల్ ఇలా వేసేసుకుని మనము వీటిని చపాతీలా రోల్ అవుట్ చేసేసుకోవచ్చు. ఇలా చక్కగా మనము ఈ సైజులో చపాతీలా వీటిని రోల్ అవుట్ చేసేసాక ఇప్పుడు ఈ రోల్ అవుట్ చేసిన ఈ చపాతీపై మనము ఆయిల్ వేసేసుకుని అంతా స్ప్రెడ్ చేసేయాలి.
ఇప్పుడు ఈ చపాతీపై మనము ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుని చపాతీ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసేసాక ఒక నైఫ్తో కానీ లేదా పిజ్జా కట్టర్తో కానీ మనము ఈ చపాతీని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక ఏలు సైజు గ్యాప్ ఇచ్చేసుకుని ఇలా వీటిని కట్ చేసేసుకోవాలి. ఇలా చాకుతో కానీ కట్టర్తో కానీ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్గా మిగతా పిండితో చపాతీలను చేసేసుకొని ఇలాగే కట్ చేసేసుకోవాలి. ఇలా మనము వేలు సైజ్ సహాయంతో ఇలా మనము ఇంత గ్యాప్ వదిలేసి కట్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెల్లిమెల్లిగా రోల్ చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే మనకి పరాటా అనేది పొరులు పొరులుగా చక్కగా టేస్టీగా వస్తుందండి. సో ఇలా ఫోల్డ్ చేసేసాక ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా దగ్గరగా ఒక ముద్దలా మనము దీన్ని చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్నాక తర్వాత ప్రెస్ చేసేసి మనము వీటిని పరాటాల్లా రోల్ అవుట్ చేసేసుకోవడమే. తర్వాత కొంచెం ఆయిల్ని ఇలా వేసేసుకుని ఆయిల్తో స్ప్రెడ్ చేసేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టే ఈ మనము పరాటాని ఇలా రోల్ అవుట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది చక్కగా దీనికి అప్లై చేసేసి ఇలా మనం రోల్ అవుట్ చేసినట్లయితే మనకి లేయర్స్ కూడా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రోల్ అవుట్ చేసేసాక మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియం సైజులో వీటిని రోల్ అవుట్ చేసేసుకుని మిగతా వాటిని కూడా ఇదే విధంగా పరాటాలను ఇలా రోల్ అవుట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండి మిశ్రమాన్ని కూడా ఉండల్లా చుట్టేసుకొని ఇలా చపాతీలా రోల్ అవుట్ చేసేసి ఆయిల్ అప్లై చేసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా ముద్దలా చేసేసాక తర్వాత మనము చక్కగా కొంచెం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసేసి ఈ ముద్దలని మనము చపాతీలాగా ఇలా రోల్ అవుట్ చేసేసుకోవడమే. ఇలా మనము చక్కగా కట్ చేసినట్లయితే మనకి పరాటాలు అనేవి లేయర్స్ లేయర్స్గా చక్కగా టేస్టీగా వస్తాయండి. ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా మనము వీటిని చేసేసుకోవాలి. సో ఇలా చేసినట్లయితే మనకి లేయర్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత పెనంపై 1-2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ ఆయిల్ అంతా చక్కగా అప్లై చేసేసి తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ పరాటాలను వేసేసుకుని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇలా 1 టీ స్పూన్ ఆయిల్ వేసి రెండు వైపులా ఫ్రై చేశాక ఇలా రెండు వైపులా ఫ్రై అయిపోయాక తర్వాత బటర్ని అప్లై చేసేసి రెండు వైపులా చక్కగా కాల్చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇది లోపల చక్కగా కుక్ అయ్యేలాగా మనము ఇలా చక్కగా కాల్చుకుంటే ఈ పరాటా అనేది లేయర్స్ లేయర్స్గా చక్కగా మనకి వచ్చేస్తుంది. ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ దీన్ని చక్కగా కాల్చేసుకోవాలి.
సో పరాటా రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని మిగతా వాటిని కూడా ఇదే ప్రాసెస్గా కాల్చేసుకోవడమే. ఇలాగే మిగతా పరాటాలను కూడా చక్కగా మనము కాల్చేసుకుని తీసేసుకోవడమే. సో చూసారు కదా, మనకి హెల్తీగా కొత్తిమీర పరాటా రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఒకటికి రెండు తినేస్తారు, అస్సలు వదలరు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత రుచిగా ఉంటుందండి ఈ కొత్తిమీర పరాటా రెసిపీ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి నాకు. సో చూసారు కదా, ఇలా మనము పరాటాను లేయర్స్ లేయర్స్గా ఎలా చేసి పెట్టేయచ్చో. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటని నొక్కండి. ఈ పరాటాని మనము ఏ మసాలా కర్రీతో సర్వ్ చేసుకున్నా భలే రుచిగా ఉంటుంది.
ఇలా పాలకూరతో ఎప్పుడు కర్రీయే కాకుండా ఇలా కొంచెం సింపుల్గా డిఫరెంట్గా పాలక్ పరాటాని ట్రై చేయండి, చక్కగా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ పాలక్ పరాటాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఆల్ నోటిఫికేషన్ను ప్రెస్ చేయండి. పాలక్ పరాటా కోసం ఇప్పుడు మనము ఒక కట్ట వరకు పాలకూరను తీసేసుకుని దీంట్లో నుంచి పండుగ అయిన ఆకులను తీసేసి ఇప్పుడు మనము ఈ కాళ్ళను తీసేద్దాము. ఇవి కాస్త మందంగా ఉంటాయి కదా, మనకు పిండిలో కలపడానికి కాస్త వీలుగా ఉంటుంది కాబట్టి తీసేసి ఇప్పుడు లేతగా ఉన్న ఈ ఆకులను తీసేసుకుని ఇక్కడ చిన్న చిన్నగా ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా కాకుండా డైరెక్ట్గా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే ఆ పచ్చిదనం అనేది ఉండడం వలన మనకు ఈ పాలక్ పరాటా టేస్టీగా రాదు. ఇప్పుడు దీన్ని ఆకును కడిగేసి 2-3 సార్లు చక్కగా కడిగి తీసేసుకుందాము. ఇప్పుడు ఆకు మునిగేంత వరకు ఒక అర గ్లాస్ వరకు వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసుకుని పాలకూరను ఒక 5 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లబడిన తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా రుబ్బుకుందాము. ఇలా రుబ్బుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక చిన్న రోట్లో 2 పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఇంచ్ అల్లం, కాస్త కొత్తిమీర, ఒక 2 వెల్లుల్లి రెమ్మలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు మొత్తం ఇక్కడే వేసేసుకుని దీన్ని చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉడికించి పెట్టుకున్న స్మాష్ చేసిన పాలకూరను కూడా వేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా కోర్స్గా ఉన్నట్లయితే మనకి పిండిలో కూడా అక్కడక్కడ ఇలా గ్రీన్నెస్గా కనబడుతూ చాలా టేస్టీగా వస్తాయి పరోటాలు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 2 కప్పుల వరకు మైదా పిండిని తీసేసుకుందాము. అలాగే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసేసుకుందాము. మొత్తం అంతా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకుందాము. ఆయిల్ వేయడం వల్ల మనకి పరోటాలు కూడా చక్కగా పొరలు పొరలుగా వస్తాయి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పిండికి అప్లై చేసేద్దాము.
మనకి బైండింగ్ కన్సిస్టెన్సీలోకి రావాలి పిండి అనేది. అలా అప్పటి వరకు మొత్తం కలిపేసుకుని ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పెట్టిన ఈ పాలకూర, ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా మొత్తం దీంట్లో వేసేసుకుందాము. వేసేసుకొని ముందుగా దీంట్లో ఉన్న తడితోని ఈ పిండిని మొత్తం మనము కలిపేసుకోవాలి. ఇలా మొత్తం చక్కగా కలిపేశాక ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు, మనకు ఆ డఫ్ అనేది కాస్త సెమీ డఫ్గా ఉండే వరకు ఇలా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేయొద్దు. అలాగే పిండి కూడా మరీ ఎక్కువగా లూజ్గా కలుపుకోకూడదు. తర్వాత దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల పెరుగు, మనం పెరుగు వేసాం కదా అందుకనే ఇక్కడ ఒక 2 టీ స్పూన్ల వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీనిపై 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఆయిల్ అంతా అప్లై చేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము ఈ పిండిని. ఒక 5 నిమిషాల తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి మనకి పరాటా సైజ్కి సరిపడా పిండిని తీసేసుకుందాము. మళ్ళీ ఒకసారి పిండిని ఇలా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లో నుంచి చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకుని పిండిని ఇప్పుడు మనము పరాటాల్లా ప్రెస్ చేసేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక 6 వరకు పరాటాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లోర్ పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి ఇలా చేత్తో రెండు చేతులతో ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. లేదు అంటే నార్మల్గా మనం పరాటాలను ఇలా రోల్ అవుట్ చేసేసి మళ్ళీ ఫోల్డ్ చేసి ఎలా చేసుకుంటామో అలా అయినా చేసేసుకోవచ్చు. కాస్త ప్రాసెస్ అనేది మనది ఎక్కువగా టైం పడుతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక దీంట్లో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మనం ప్రిపేర్ చేసిన ఈ పరాటాను ఇలా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఆయిల్ అప్లై చేసి చపాతీలా కాల్ చేసుకోవాలి. ఇలాగే మధ్య మధ్యలో ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని చక్కగా ఇలా కాల్చేసిన తర్వాత ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకుని మనము ఇలాగే పరాటాలను ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ఈజీగా ఇలా ప్రెస్ చేసైనా తీసుకోవచ్చు, లేదా మనం నార్మల్గా పరాటాను ఎలా ప్రిపేర్ చేసుకుంటామో రోల్ చేసి అలా అయినా చేసేసుకోవచ్చు. ఇది కాస్త ఇదే విధంగా ఆ పిండిని మొత్తం ఇలాగే ఈ పద్ధతిలోనే ప్రిపేర్ చేసేసుకోవాలి పరాటాలని. మరి చూసారు కదా ఈ పరాటాలను ఎలా చేయాలో. ఇదే విధంగా మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగే చక్కగా వీటిని కాల్చేసుకోవాలి. మరి పరాటాలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.